ఇప్పుడు కాకపోతే ముసలోళ్ళకు, కాకపోతే స్కూల్ పిల్లలకు పెట్టాలి ఫ్రీ.
ఆ.
ఏదో అందరు దున్ని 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 బర్రెను కొట్టినట్టు కొడుతున్నాడు. మొత్తం అందరిది వాళ్ళదే రాజ్యమైంది. మేము ఏం చేస్తాం?
ఎవరిది?
రేవంత్ రెడ్డిది ఆడి వాళ్ళది రాజ్యం చేసిండు.
ఆ, ఆ.
వాళ్ళ పొరకలు తీసుకొని మమ్మల్ని తప్పక కొడతారు, నిన్ను కూడా కొడతారు. మీ ఆమె
ఎందుకు నన్ను ఎందుకు కొడుతుంది?
ఆమెది రాజ్యం, నీవేం చేస్తావు?
ఆ, ఆ. ఎట్లా ఫ్రీ బస్ ఎట్లున్నది మరి?
సూపర్ ఉంది నాయన, దెబ్బలు తినడానికే ఉంది ఆ మొగళ్ళు ఆడవాళ్ళతోని అంతే.
ఆ, ఆ, ఆ. కరెంట్ ఇట్లా మంచి వస్తుందా మీ రైతులకు?
ఏ కరెంటు అన్ని ఇబ్బందులు ఏముండే బిడ్డ, వర్షాలు లేవు, అన్ని ఇబ్బందులు ఏముండే. కరెంటు అయితే అంత సౌకర్యం అయితే లేదు అప్పటంతా.
ఎప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు అంత.
కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటుకు రైతుకు వాడు మేము నిద్ర కాసి సచ్చినాం.
ఆ,
కరెంటు అన్నదాత లాగా వాడు కరెంటుకు మాత్రం గ్యారంటీ ఇచ్చిండు.
ఉమ్,
రైతు బంధు రూల్ అంటే రూల్ ప్రకారం ఇచ్చిండు.
ఉమ్,
ఇంకా ఈయన ఎప్పుడో గద్దె బుట్టి ఎక్కిండు, ఎప్పుడో మాకు ఇచ్చేది తెలియదు.
ఆ,
ఓ నెల ఎంచు మించు ఇస్తున్నాడు ఈయన కూడా, కానీ ఓ నెల ఎంచు మించు ఇస్తున్నాడు. ఆయన కంటే 1000 రూపాయలు ఎక్కువనే కానీ ఇబ్బందులనే వస్తున్నాయి పైసలు.
ఉమ్. ఇబ్బందులు వస్తున్నాయి. మరి మీకు రైతు బంధు కావచ్చు, కరెంట్ కావచ్చు, కరెక్ట్ చేయకపోతే రైతులకు ఇబ్బందే కదా.
ఇంకా ఇబ్బంది అంటే చేస్తా అంటాడు అంతే.
చేస్తా అంటాడు. మహిళల్ని కోటీశ్వరాలను ఎత్తున్నాడు ఇంటికాడ అమ్మకి 2500 వస్తానయా?
ఏంది లేపో
ఆ? పింఛను వస్తుందా నీకు? పింఛను ఎంత?
పింఛన్ వస్తుంది నాకు 74 ఏళ్ళు, 2000 అంతే.
2000? 4000 అడగా ఇచ్చేది,
ఇయ్యలే ఇంకా ఇంకా శివ వెళ్ళలే.
అంతేనా? 4000 అని ఆయన అంటాడు, 2000 అని నువ్వు అంటావు.
2000 నాయన
గ్యాస్ 500కు వస్తుంది ఇంట్లో, అమ్మ చెప్తుంది 500కు అట్లా వస్తుంది.
వస్తుంది గ్యాస్.
ఆ?
ఏది వస్తలేవు బిడ్డ, అన్నీ వస్తాయి తర్వాత, అన్నీ మెల్లమెల్లగా వస్తాయి, వస్తాయి, బంద్ వస్తాయి, అన్నీ వస్తాయి.
ఆ. వస్తాయి వస్తాయి. రేవంత్ రెడ్డి చెప్పినట్టు చెప్తున్నావుగా, వస్తాయి అంతే.
నిద్రపోండి మంచిగా పండుకొని ముద్దుగా, అన్ని బువ్వ కూడా ఆయన్నే పెడతాడు.
అంతేనా? అంతే.
కలిపి కలిపి పెడతాడు, మనం కలుపుకోకుండా
కలిపి అన్నం నోట్లో పెడతాడు అన్నం.
మంచిగా పెడతాడు.
ఆ.
ఎవరి రాజ్యం వాళ్ళని ఆయన ఎవరిని ఏమని తట్టలేదు. ఎవరు
అంతేనా?
ఆయన ఉన్నప్పుడు కొన్ని మేళ్ళు, ఈయన ఉన్నప్పుడు కొన్ని మేళ్ళు, అన్ని అంతేగాని అంత సౌకర్యం రైతుకైతే ఎప్పుడు ఉండదు.
ఈ ఇల్లు వస్తాయి, ఇందిరమ్మ ఇల్లు
వస్తాయి,
వస్తాయి.
వస్తుంది కట్టుకున్న సంగతి.